రాజేంద్రనగర్లో గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఎనభై కిలోల గంజాయిని రాజేంద్రనగర్ ఎస్ఓటీ బృందం స్వాధీనం చేసుకుంది. విశాఖ నుంచి హైదరాబాద్ మీదుగా మహారాష్ట్రకు తరలిస్తుండగా ఎస్ఓటీ బృందం పట్టుకుంది. ఈ కేసులో ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసి కారును సీజ్ చేశారు. హైదరాబాద్ నుంచి మహారాష్ట్రకు కారులో అక్రమంగా తరలిస్తున్న డ్రగ్స్ ను ఎస్ఓటీ పోలీసులు పట్టుకున్నారు. కారుతో పాటు ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశారు. మరో ఇద్దరు పరారీలో ఉన్నారు. నిందితులపై ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేసి రాజేంద్రనగర్ పోలీసులు దర్యాప్తు చేపట్టారు. మాదక ద్రవ్యాలపై పోలీస్ శాఖ సీరియస్ గా వ్యవహరిస్తుంది. ఈ నేపథ్యంలోనే విశ్వసనీయ సమాచారం మేరకు రాజేంద్రనగర్లో మాటు వేసిన ఎస్ఓటీ బృందం నిందితులను అరెస్ట్ చేశారు.
వెహికల్ చెకింగ్ ఆపరేషన్లో ఒక vehicle Maruti Suzuki S X four vehicle, ఇది దీనికి ఒడిశా రిజిస్ట్రేషన్ ఉంది. ఈ బండి మాకు వెహికల్ చెకింగ్లో దొరికినప్పుడు ఆ, దానికి బ్యాక్స్ దానికి డిక్కీ దా బండి డిక్కీలో కొంచెం మోడిఫికేషన్ చేసి టేల్ లైట్ నుంచి ఈ గాంజా ప్యాకెట్స్ ఒక ఎయిటీ కేజీస్ ఆఫ్ గాంజా దాన్ని ఫిఫ్టీ ఎయిట్ ప్యాకెట్స్లో ఇన్సర్ట్ చేసి, this is new first time we're seeing ఇట్లా వెహికల్లో మోడిఫై చేసి గాంజా తీసుకెళ్తున్నట్టు. సో ఇది ఎస్ఓటీ టీమ్ అండ్ లోకల్ పోలీస్కి దొరికింది. దీంట్లో మాకు నలుగురు అక్యూజ్డ్ ఉన్నట్టు తెలిసింది. దీంట్లో accused A one and A four ఇప్పుడు ఆ, మా ఇన్వెస్టిగేషన్లో ఉన్నారు, ఇంకా అబ్స్కాండింగ్ ఉన్నారు. అక్యూజ్డ్ ఏ టూ అనిల్ బిరదర్ అని అండ్ ఏ త్రీ మాధవ్ ఇంచురే, వీళ్ళిద్దరూ నేటివ్ ఆఫ్ కర్ణాటక డిస్ట్రిక్ట్, కానీ లోకల్ హైదరాబాద్లో లోకల్ అడ్రస్ ఉంది. సో మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం accused A two and A three విశాఖపట్నంకి వెళ్ళి ఈ రవి అని అక్యూజ్డ్ పర్సన్ని వాళ్ళ దగ్గర నుంచి ఈ గాంజా కలెక్ట్ చేసుకొని వాళ్ళు ఏమేంటంటే కర్ణాటకలో ఈ ఉద్గిర్ అనే ప్లేస్, బిదర్ డిస్ట్రిక్ట్లో ఉద్గిర్ అనే ప్లేస్కి తీసుకెళ్తున్నారు. అక్యూజ్డ్ ఏ ఫోర్కి హ్యాండ్ ఓవర్ చేస్తాను.